Hi my dear subscribers, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో బ్యూటిఫుల్ ఫ్రంట్ హ్యాండ్ మెహందీ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నానండి. మన ఛానల్లో అయితే రెగ్యులర్గా mehndi క్లాస్ అయితే జరుగుతూనే ఉన్నాయి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్లో జరిగిన mehndi classes తోటే నేను డిజైన్స్ అనేవి అయితే చేస్తాను. మీరు మాత్రం రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఫాలో అవ్వడం వల్ల మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, బిఫోర్ జరిగిన ఫ్లవర్స్ క్లాసెస్ అయితే నేను ఆల్రెడీ చేశాను. ఆ క్లాస్ తోటి మనం ఈ క్లాస్లో మనం డిజైన్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఏదైనా కానీ మనం ఓన్గా మనం క్రియేట్ చేయటమేనండి. mehndi అంటే ఏదో రావాల్సిన అవసరం అయితే ఏది ఉండదు. మనకు వచ్చిన దాన్ని మనం ఒకదాన్ని ఒకటి జాయింట్ అంటే ఒకదాన్ని ఒకటి కలుపుకుంటూ మన డిజైన్ క్రియేట్ చేయడమే mehndi అంటే ఏమీ ఉండదు, అంతేనండి. మీరు మన ఛానల్లో ఉన్న ఒక 2 క్లాసెస్ ఫాలో అయినా కూడా మీరు ఒక డిజైన్ అయినా గీయగలుగుతారు. మీరు ఒకవేళ మన ఛానల్ బేసిక్స్ని ఫాలో అయినా, బేసిక్స్ ఒక క్లాస్ చూసినా కూడా మీరు mehndi classes అనేవి ఈజీగా ఫాలో అవటం వల్ల మీకు మంచి యూజ్ అయితే ఉంటుంది. మీరు ఒక mehndi classes బేసిక్స్ నేర్చుకున్నా కూడా ఒక డిజైన్ అనేది అయితే ఈజీగా గీయగలుగుతారు. మన ఛానల్ని ఫాలో అవడం వల్ల మంచి యూజ్ అయితే ఉంటుంది. నేను ప్రతి ఒక్క క్లాస్ అనేది మన ఛానల్లో జరిగిన వాటితోటే నేనైతే మీకు క్లాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఈ ఫ్లవర్స్ క్లాస్ ఆల్రెడీ ఒకటైతే జరిగింది. అదేవిధంగా లీవ్స్ క్లాస్ కూడా ఆల్రెడీ అయితే జరిగింది. ఒకసారి మీకు కావాలి అనుకుంటే వీటిని ట్రిక్స్ తోటి ఎలా గీయాలనేది మన ఛానల్ అయితే వీడియో అయితే ఉంది. ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి మన ఛానల్ని లో ఉన్న వీడియోస్ అన్నీ వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మాత్రం మీకు యూస్ఫుల్గానే ఉంటుంది. నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ కూడా ఈజీగా ట్రిక్స్ తోటి ఎలా నేర్చుకోవాలనేది విధంగా అయితే నేనైతే నేర్పిస్తున్నాను. బ్రైడల్ mehndi కానించి అరబిక్ mehndi వరకు అయితే అన్నీ నేర్పించాను. ఇప్పటికి కూడా నేను కొన్ని క్లాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు మీరు చెక్స్, గ్రిడ్స్ అన్నీ ప్రతి ఒక్కటి మాత్రం ఎలా గీయాలని మాత్రం మన ఛానల్ అయితే అన్నీ అయితే ఉన్నాయి. మీరు మాత్రం రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అదేవిధంగా ప్రాక్టీస్ అయితే చేయండి. అసలు mehndi రాని వాళ్ళు కూడా mehndi నేర్చుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయితే ఈజీగా నేర్చుకుంటారు. mehndi నేర్చుకోవాలంటే ఎడ్యుకేషన్ అవసరం ఏం లేదండి. అందరూ కొంతమంది అడుగుతున్నారు, మేడం మేము అన్ఎడ్యుకేటెడ్, మేము నేర్చుకోవచ్చా అని. అంటే మాకు చదువుకోలేదు మేము నేర్చుకోవచ్చు అని. అసలు చదువుకి కోన్ నేర్చుకోవడం, mehndi నేర్చుకోవడానికి అయితే ఏ సంబంధం అయితే ఏది ఉండదండి. మీరు mehndi నేర్చుకోవాలంటే చదువుతో సంబంధం ఏముందండి, కోన్ పట్టుకోవడం వస్తే చాలు. నేను మన ఛానల్లో mehndi ఎలా పట్టుకోవాలి, కోన్ అంటే కోన్ పట్టుకోవడం ఎలా, గీయడం ఎలా అని మొత్తం నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికి చదువుతో సంబంధం ఏమీ లేదు. మీరు నేర్చుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ నేర్చుకున్నారంటే మాత్రం ఈజీగా వస్తుంది. చదువుతో ఏ సంబంధం లేకుండా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. నేను ప్రతి ఒక్కటి ఈజీగా సింపుల్ ప్రాసెస్లోనే చెప్పాను. ఇప్పుడు గీస్తున్న ఈ డిజైన్లో స్పైరల్స్ అనేవి ఒకటి లెఫ్ట్ సైడ్, ఇంకోటి రైట్ సైడ్ ఇచ్చుకుంటూ మాత్రం నేనైతే గీసాను. కింద గీసిన ఫ్లవర్స్ని మళ్ళీ ఇక్కడ రిపీట్ చేశాను. అదేవిధంగా అక్కడ గీసిన లీవ్స్ మళ్ళీ ఇక్కడ కూడా రిపీట్ చేశాను. అంటే మీరు ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మన క్లాసెస్లో ఏదైనా ఒక డిజైన్ని నేను రిపీటెడ్గా గీస్తున్నాను, అర్థమయ్యే ఉంటుంది రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. ఎందుకు అలా గీస్తున్నానంటే మీరు ఈజీగా mehndi నేర్చుకోవాలి, ఒక డిజైన్ క్రియేట్ చేయాలంటే ఏదో ఒక ఇప్పుడు మనం ఇప్పుడు ఈ డిజైన్లో ఒక ఫ్లవర్, ఈ స్పైరల్స్, ఆ లీవ్స్ గీయటం వస్తే ఈ డిజైన్ గీయవచ్చు. అంటే ఏదైనా ఒకటి వచ్చినా కూడా మనం డిజైన్స్ అనేవి క్రియేట్ చేయవచ్చు అని మీకు అర్థం అవడం కోసం నేను రిపీటెడ్గా ఉన్న వాటిని యూజ్ చేసి అయితే గీస్తున్నాను. మీరు కూడా అలానే ఫాలో అవ్వండి. అలా నేర్చుకున్న తర్వాత మనం ఉండే కొద్ది క్లాస్ అనేది డెప్త్ అనేది అయితే పెంచుదాము. అప్పుడు ఉండే కొద్దిగా మనం హయ్యర్గా నేర్చుకుంటే మాత్రం మంచి యూజ్ అయితే ఉంటుంది. మీరు రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అవ్వండి. మన ఛానల్ వల్ల అయితే మీకు మంచి యూజ్ అయ్యే ఉంటుంది. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం కామెంట్ అయితే చేయండి. మీకోసం మరెన్నో వీడియోస్ అయితే నేను చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను మంచి క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, అదేవిధంగా ప్రాక్టీస్ చేయండి, మంచి యూజ్ అయితే ఉంటుంది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.